సంస్కృత సుభాషితం అనువాద పద్యం-304. సేకరణ, పద్య రచన సహజ కవి డాక్టర్ అయినాల మల్లేశ్వరరావు, తెనాలి. గానం గానకళారత్న శ్రీ వెంపటి సత్యనారాయణ, తెనాలి. ప్రోత్సాహం గీతాబంధు శ్రీ గోలి లక్ష్మయ్య, గుంటూరు. సుభాషితం. త్వరితం కిం కర్తవ్యం విదుషాః సంసార సంతతిచ్ఛేదః కిం మోక్షతరోః బీజం సమ్యక్ జ్ఞానం క్రియాసిద్ధం. భావం: పండితులు త్వరపడి చేయవలసినదేమిటి? సంసార బంధమును తెంచుకొనుట. మోక్షమనే చెట్టుకు విత్తనమేది? క్రియలచే సిద్ధించిన ఉత్తమ జ్ఞానం. త్వరగా చేయవలసిందేది పండితతతి? తెగని సంసార బంధము తెంచుకొనుట. మోక్ష తరువుకు విత్తన మూలమేది? సత్క్రియలచే కలుగు మంచి జ్ఞాన ఫలము. ఆ.
ఈ ప్రోగ్రాంపై మీ యొక్క అభిప్రాయాన్ని లైక్ చేసి కామెంట్ రూపంలో తెలియచేయండి.